హలో అండి, ఇదైతే మన ఛానల్లో ఫస్ట్ బ్లాగ్ అండి. ఈరోజు శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం. మా ఊరి అపర్ణాదేవి అమ్మవారిని గాజులతో అలంకరిస్తుంటే నేను చూడ్డానికి వెళ్ళా. మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నా. ఇంతకీ గుడి ఎక్కడుందో మీకు తెలుసా? భారతదేశంలో ఒకే ఒక్క చోటులో ఉంది. అది పిఠాపురం దగ్గరలో తాడిపర్తి గ్రామంలో. అలాగే మా ఊర్లో చేనేత పట్టు చీరలు ఇక్కడే తయారు చేస్తాము. ఇక్కడ నుంచి మళ్ళీ బయలుదేరి పిఠాపురం వెళ్తున్నాం. పాదగయ క్షేత్రంలో వరలక్ష్మీదేవి పూజలు చేస్తున్నారు. మాకు కూడా ఒక టికెట్ వచ్చింది. లైన్లోనే మాకు రెండు గంటల టైం అయితే పట్టింది.
పౌడర్ కూడా తీసుకోండి. సప్లై కంపెనీ వాళ్ళు బయట ఉంటే లోపల రండి.
అక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళాము.
అమ్మా, సప్లై కంపెనీ వాళ్ళు బయట ఎవరినుంటే లోపల రండి.
పూజ అయితే చాలా బాగా జరిగింది.
దయచేసి పూజ చేసుకున్న భక్తులందరూ బైపాస్ రోడ్డు బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళాలి, త్వరగా వెళ్ళాలి.
తర్వాత మనకి ఎమ్మెల్యే గారు ఇచ్చిన శ్రావణ మాసపు కానుక చీర, పసుపు, కుంకుమ ఇచ్చారండి. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీలో ఎంతమంది వెళ్ళారో కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మేము పెట్టే ఫొటోస్, వీడియోస్ మిస్ కాకుండా ఉండండి. ఈ వీడియో కింద మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఉందండి, జాయిన్ అవ్వండి. Thank you for watching.